ఈరోజు రథసప్తమికి పోయి వచ్చినాను, కంకర తోలినారు, దాదాపు 3 నెలల నుంచి కంకర తోలినారు, భక్తులు పడిపోతున్నారు.
లేదు, ఇప్పుడు రైట్ సైడ్ అంతా బీటీ చేశాం మేడం. ఇప్పుడు లెఫ్ట్ సైడ్
ఎక్కడ చేసినారండి? ఆ పక్కన కంకర అట్లే ఉంది.
ఎప్పటికప్పుడు పూర్తి చేపిస్తారు చెప్పండి. కాంట్రాక్టర్ని పిలిపించి
మార్కెట్ యార్డ్ నుంచి
మార్కెట్ యార్డ్ దగ్గర జంక్షన్ ఉందా?
ఉంది.
అదేమన్నా ముట్టుకున్నారా?
జంక్షన్ కూడా చేస్తున్నాం మేడం.
మీరు వెళ్ళి ఒకసారి ఒక వారం రోజులు తిరగండి ఆ రోడ్లు, మీకు పరిస్థితి అర్థమైపోతుంది. సదరు కాంట్రాక్టర్ పలకరు, వాళ్ళ వాళ్ళు పెద్దోళ్ళు,
ఏ శాంక్షన్
అది మున్సిపల్ ఫండ్స్
400 crore. ఎవరు కాంట్రాక్టర్? ఎవరు?
కాంట్రాక్టర్ వెంకటేశ్వర కన్స్ట్రక్షన్.
నగల ప్రథమ పౌరుడి
మీరు పిలిపించి అది టార్గెట్ పెట్టి చేస్తే చేయండి, లేకపోతే బ్లాక్ లిస్ట్ పెట్టుకోండి.
కాంట్రాక్టర్ పేరు చెప్పండి సార్, కాంట్రాక్టర్ పేరు చెప్పండి, భయపడుతున్నారు
లేదు,
కాదమ్మా,
ఎందుకు?
టైం పీరియడ్ ఉంటుంది కదా దానికి కూడా.
అంటే అఫీషియల్ గా వెంకటేశ్వర Constructions madam.
చెప్పండి సార్, చెప్పండి. చెప్పండి, మీరు కాంట్రాక్టర్ పేరు ఎవరు
దాన్ని మేయర్ కూడా చేస్తున్నాను.
కొడుకు చేస్తున్నారు? అది లీనియన్స్. మేయర్ కొడుకు 2 సంవత్సరాల నుంచి నన్ను ఇక్కడ పార్టీలో ఇన్ఛార్జ్ అనౌన్స్ చేసిన chandrababu naidu గారు సెప్టెంబర్ నుంచి ఈ రోజు ఫిబ్రవరి వరకు ఆ రోడ్డు అదే పరిస్థితిలో ఉంది. దీని మీద దాదాపు 4 రివ్యూలు అయినాయి. 4 రివ్యూలైనా ఆ సదరు కాంట్రాక్టర్ పలకరు, అధికారులకి అక్కడికి వెళ్లి మాట్లాడే ధైర్యం లేదు. ప్రజలు మాత్రము అదే రోడ్ల మీద అదే అవస్థలు పడుతూ తిరుగుతూ ఉంటారు. ఈ రోజు రథసప్తమి బ్రహ్మోత్సవాలు వారం నుంచి జరుగుతున్నాయి, జరుగుతాయని ప్రతి ఒక్కరికి తెలుసు. జనవరి ఫిబ్రవరికి ఈ జరగకముందే మనం అది రెడీ చేసుకోవాలన్న ఆలోచన అధికారులు లేకపోతే ఎట్లా? కార్పొరేషన్ కమిషనర్ గారికి కానీ మీకు కానీ రేపు బ్రహ్మోత్సవాలు వస్తున్నాయి కడపలో. ముఖ్యంగా దేవుని కడప టెంపుల్ అంటే అంత ఫేమస్, ఎక్కడెక్కడి నుంచో వస్తారు. ఈ రోజు అదే పరిస్థితిలో ఆ రోడ్డు నడుస్తా ఉంది. సదరు కాంట్రాక్టర్ బెదిరింపులకి అధికారులు లొంగిపోతున్నారు.
ఇప్పుడు small submission madam, right side widening చేసి బీటీ కూడా చేసాం మేడం. ఇప్పుడు లెఫ్ట్ సైడ్ టేకప్ చేసాం మేడం.
ఎక్కడండి ఇప్పుడు వెళ్దామా మనం ఇక్కడి నుంచి స్ట్రైట్ గా? ఏమి చేసినారు మనం? కలెక్టర్ గారు, మినిస్టర్ గారు అందరం కలిసి చూస్తున్నామా?
ఎస్పీ గారు,
మీకు ఏదైనా ఇబ్బంది అయితే మాకు చెప్పండి.
కాంట్రాక్ట్ చేయను కాదు, ఒకటి ఆయన చేయట్లేదు.
మీరు గమ్మనుండి ఏమి మాట్లాడుకుని ఉంటే కాదు కదా. ఇంతమందికి ఆన్సర్ చేయాలా, పబ్లిక్ తిరిగే ప్లేసు.
లేదు అంటే మీరు టెండర్ క్యాన్సిల్ చేయండి, చేసి వేరే వాళ్ళకన్నా ఇవ్వండి.
మీరు ఏదో ఒకటి ఇవ్వండి, మేము ఏం యాక్షన్ తీసుకోవాలో తీసుకుంటాం. మీ దగ్గర నుంచి ఏమిస్తారు?
లేదు మేడం,
ఎప్పటి వరకు పని పూర్తి చేపిస్తారు?
1 మంత్ లో అయిపోతుంది.
అట్లా ఆయన కాదు, వాళ్ళు వేసి కదా పని చేపించుకోవాల్సింది.
కాదండి,
ముందురైతే ఏమి, ఇంకోరైతే ఏమి?
కాంట్రాక్టర్ కి భయపడతా ఉంటే గవర్నమెంట్ ఎట్లండి?
అట్లా కాదు, మేడం.
మేమేమన్నా మా పర్సనల్ అడుగుతున్నామా? రోడ్ల మీద ప్రజలకు సేవ చేయాలి, ప్రజలకు అవస్థ కాకూడదని అడుగుతున్నాం.
మేడం యాక్చువల్ గా 3 కోట్లు పేమెంట్ పెండింగ్ ఉంది మేడం. అది ఆపేసాడు, పేమెంట్ వచ్చేంత వరకు చేయను.
ఎందుకు చేయడంటండి?
అయినా కానీ నేను ఒక 1 మంత్ బ్యాక్ పిలిచి మాట్లాడి మళ్ళీ మొదలు పెట్టించి.
కాదు సార్, చేయకపోతే తీసేయండి, ఆ పేమెంట్ ఇవ్వకండి, వదిలేయండి ఆయన్ని. ఆయన దయాదాక్షిణ్యాల మీద కడప బతకదు కదా. ఆల్రెడీ కార్పొరేషన్ హస్తగతం చేసుకుని సర్వనాశనం చేసినాడు నాయన.
అదే కాదు
ఈయన కంప్లీట్
ఒక సెకండ్, వాడొక జీరోనా? మీకు ఇది తెలియాలా? వాడు ఒక జీరోనా, ఈడొక జీరోనా?
దాదాపు ఎమ్మెల్యే అయినా నాటి నుంచి 3-4 రివ్యూలు చేశాను కార్పొరేషన్ లోకి వచ్చి. ప్రతి ఒక్క రివ్యూలో దేవుని కడప రోడ్డు అడుగుతూనే ఉన్నాను. ప్రతి ఒక్క రివ్యూలో మీరు ఇదే సమాధానమే చెప్తూనే ఉన్నారు. ఎందుకు ఉదాసీనత కాంట్రాక్టర్ మీద?